జీరో అవర్ ఇది. తర్వాత రెండో విషయం ఏంటంటే, డైరెక్ట్గా నాకు స్లిప్ పంపిస్తున్నారు జీరో అవర్లో. మీరు విప్పు ద్వారా నాకు రావాలి, అది ప్రొసీజర్. డైరెక్ట్గా నాకు వచ్చేస్తున్నాయి స్లిప్లన్నీ. అంటే కొంచెం ట్రై అంటే అది విప్పు గారు ప్లీజ్ చెప్పండి, విప్పులు ఉన్నారు కదా పద. ఆల్రెడీ మార్నింగ్ చెప్పారండి సార్, అయినా డైరెక్ట్గా సబ్జెక్ట్ ఇచ్చేస్తున్నారు అది. ఓకే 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 అండి. శంకర్ గారు శ్రీకాకుళం
ఇప్పుడు ఏం జరుగుతుంది?
లేరా? మరి శంకర్ గారు పేరు ఎలా ఇచ్చారు మీరు? విప్పు గారే పంపించారు పేర్లు, మరి ఎలా ఎలా? ఓకే. ఆదిరెడ్డి వాసు గారు ఉన్నారా సార్? సార్.
ధన్యవాదాలు అధ్యక్ష. గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్సిపి సోషల్ మీడియా వారు అనేక విధాలుగా పోస్టింగ్స్ కానీ లేకపోతే ఇంకా ఇతరితర విధాలుగా సోషల్ మీడియాలోని ఇబ్బందులు పెట్టిన సందర్భాలు మన అందరికీ కూడా తెలిసినాయి అధ్యక్ష. తెలుగుదేశం, బీజేపీ, జనసేనలోని ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో వాళ్ళ